సంగారెడ్డి జిల్లాలో ఆశా వర్కర్లను పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇచ్చి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్ ముందు CITU ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా CITU జిల్లా కార్యదర్శి సాయిలు మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల యూనియన్ అధ్యక్షులు వరలక్ష్మి, నాయకులు గంగా, ప్రశాంతి, వీరమణి, శశికళ, సంగీత, లక్ష్మి, హైమావతి, యశోద, విఠాబాయ్, సువర్ణ, శిరీష, మౌనిక మరియు CITU నాయకులు యాదగిరి, దత్తు పాల్గొన్నారు.
టార్గెట్ను ఇవ్వాలి. ఆశా వర్కర్ల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలి, పరిష్కారం చేయాలి. ఆశా వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఆశా వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
నా పేరు వరలక్ష్మి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలిని. మా మా డ్యూటీలో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఏఎన్సీ టార్గెట్లని, నెలకు ఇన్ని మూడు వేల పాపులేషన్కు ఆరు ఏఎన్సీలు రావాలని, డ్రైడే ఫ్రైడే అని, మరి చాలా సమస్యలు ఉన్నాయి మా దాంట్లో. ఏ ఒక్క సమస్యకు కూడా మాకు వచ్చే జీతం సరిపోవట్లేదు. వచ్చే తొమ్మిది వేల తొమ్మిది వందల జీతం, అందులో నూట యాభై రూపాయలు ఫోను చార్జ్ ఫోన్ ఛార్జింగ్ అని ఫోన్ కానీ ఈ సమస్యలను మీరు మాట్లాడండి. ఆ సమస్యలకు పద్దెనిమిది వేల జీతం అయితేనే సరిపోతుంది. ఈ ఈ ధరలకు అనుగుణంగా మా జీతం పెంచాలని మేము కోరుకుంటున్నాం.
ఫ్రైడే ఫ్రైడే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, ప్రతి దగ్గర గుంతలు ఉంటాయి. ఆ గుంతలలో వాళ్ళు నీళ్లు నిలిచిన, వాన నీళ్ళు నిలిచినా కానీ మేమే చేయాలి ప్రతి పని. అంటే ఇప్పుడు వాళ్ళు ఉండి మాతోటి పని చేపిస్తారు, కానీ మా జీతం వచ్చేసరికి ఏఎన్సీ టార్గెట్ లేదు, డెలివరీ లేదు. ప్రైవేట్కి డెలివరీకి వెళ్ళినా కానీ మేమే బాధ్యులం అంటారు. ఏమనంటే మేమే ఇష్యూ చేస్తాము, డెలివరీ ఎందుకు వెళ్ళింది ప్రైవేట్కు, గవర్నమెంట్లో డెలివరీ కావాలి. డెలివరీకి వెళ్ళినా కానీ వెళ్ళకపోయినా కానీ వాళ్ళు ఏఎన్సీలు ప్రైవేట్కి వెళ్తే మేమేం చేయగలుగుతాము? కొన్ని విషయాలలో అయితే చాలా ఇబ్బంది పెడతారు ప్రతి పిఎస్సీలో. ఇప్పుడు దౌలతాబాద్ పిఎస్ ఉంది, ఒక దగ్గర ఆశ లేదు. ఈ విలేజ్లో ఆశ లేకపోతే పక్క విలేజ్ నుండి వెళ్ళి ఆశ డ్యూటీ చేయాలంటే ఏ విధానంగా చేస్తుంది? ఆ ఆశకు ఆ విలేజ్ అమౌంట్ ఇవ్వరు కదా, ఇచ్చిన విలేజ్ అమౌంట్దే చేస్తారు. అయితే వేరే విలేజ్ లేనప్పుడు వేరే విలేజ్లో ఆశా వర్కర్ పని చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
మెయిన్ పాయింట్ ఇప్పుడు లేని ఆశాలను, అప్పుడున్న ఆశాలను తీసేసి ఇప్పుడు లేని వాళ్ళ కోసము మేము పని చేయాలంటే ఏ విధానంగా చేస్తాము? ఈ పని చేయాలంటే మాకు చాలా కష్టంగా ఉంది.
ఆశా వర్కర్స్కు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మాసంలో పదిహేను రోజులు సమ్మె జరిగితే అప్పుడున్న ప్రభుత్వం ఇన్సూరెన్సు యాభై లక్షలు, అట్నే రెగ్యులరైజు వేతనాల పెంపు కోసం హామీ ఇచ్చింది. వెంటనే హామీని అమలు చేయాలని చెప్పేసి, అట్లనే స్ఫూటమి డబ్బులు ఏదైతే ఈ ఏదైతే దగ్గుకు సంబంధించిన వ్యాధికి సంబంధించిన టీబీ ఉందో ఆ టీబీ ఆశా వర్కర్లతో తెప్పియాలని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో లేదు. దానితో ఇక్కడికి కూడా వీళ్ళకు కూడా అంటువ్యాధి వచ్చే అవకాశం ఉంది. అది రద్దు చేయాలని, ఏఎన్సీ టార్గెట్ను రద్దు చేయాలని, జాబ్ చార్టు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలని, రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఈరోజు CITU ఆశా యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా ముట్టడి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ ప్రభుత్వం వస్తే ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ఇస్తాం, రెగ్యులరైజ్ కోసం ఆశ ఆలోచిస్తాం, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ నాయకత్వము సమ్మె సందర్భంగా హామీ ఇచ్చి ఆరు నెలలైనా ఎక్కడేసిన గొంగడి అక్కడుంది. సమస్యను పరిష్కరించకుండా పని భారం పెంచుతూ ఉన్నది. గతంలో ఆరు ఎనిమిది పనిచేసేది ఇవాళ ఇరవై మూడు రకాల పనిచేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ను క్రింది స్థాయిలో అమలు చేస్తున్నా కనీస వేతనం లేదు. ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఇంటి కిరాయిలు పెరుగుతూ ఉన్నాయి, ఫీజులు పెరుగుతూ ఉన్నాయి, పని భారం పెరుగుతూ ఉంది. ఈరోజు సెంటర్లో ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. అనేక రకాల పని చేసినా కనీస వేతనం లేదు. తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చి మరి చేతులు దులుపుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకే ప్రజల కోసం, కార్మికుల కోసం మేము వస్తే అధికారులకి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పిన ఈ ప్రభుత్వము వెంటనే వాళ్ళ ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలి, సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి. లేనట్టయితే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సానుకూలంగా ఆలోచించి సమస్యను పరిష్కారం చేస్తే మంచిది. రేపటి నుండి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రికి, మంత్రివర్యులకు అడుగుతా ఉన్నాం. మేము సంగారెడ్డి జిల్లా నుంచే హెల్త్ మినిస్టర్గా ప్రాతినిధ్యం వహిస్తున్న దామోదర్ రాజనరసింహ సార్ కూడా మేము అడుగుతున్నాం. ఆశా వర్కర్లు కష్టపడుతున్నారు, పనిభారం పెరిగింది, తక్కువ వేతనం ఉంది, వీళ్ళ రెగ్యులరైజ్ చేయండి, వేతనాలు పెంచండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒకవేళ రేపు అసెంబ్లీలో చర్చించకుంటే ముప్పై తారీఖు నాడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెబ్బై వేల మంది ఆశా వర్కర్లు హైదరాబాద్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి, అసెంబ్లీలో చర్చించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.